Hi, welcome back to my channel. ఈరోజు కథ నీతోనే నా పయనం 17వ భాగాన్ని వినేద్దాం. బంధువులందరూ వెళ్ళిపోయాక మిగిలిన అందరూ భోజనానికి వెళ్తారు. పెద్దవాళ్ళందరికీ వడ్డించి ఎంగేజ్మెంట్ కపుల్స్ దగ్గరికి చేరుతారు అను, శశి, శైలు. అభి మాత్రం దూరంగా నిల్చుని కళ్ళార్పకుండా శశినే చూస్తూ ఉంటాడు. అభి పక్కన అనిల్ కూడా నిల్చుని వాళ్ళ వైపే చూస్తూ ఉంటాడు. అన్నయ్య, ఆర్య, మీ కాబోయే భార్యలకి ఇద్దరు స్వీట్స్ తినిపించండి, మేము ఫొటోస్ తీసుకుంటాం అంటుంది శశి. అవన్నీ ఇప్పుడు ఎందుకు శశి, పెళ్ళి అయ్యాక అలానే తీసుకుంటాం అంటుంది ఇందు. ఇప్పుడు మీకు ఎంగేజ్మెంట్ అంటే సగం పెళ్లి జరిగింది తెలుసా, కాబట్టి తొందరగా కానివ్వండి, మాకు ఆకలి దంచేస్తుంది, మేం వెళ్ళి తింటాం అంటుంది. శశి నోటి వెంట మాట ఆలస్యం అభి ప్లేట్లో అన్నం వడ్డించి శశి దగ్గరికి తెచ్చి ముద్ద కలిపి నోటి దగ్గర పెడతాడు. శశి ఆశ్చర్యంగా అభినే చూస్తూ ఉంటే కళ్ళెగరేసి తిను అని చెప్తాడు. అభి వైపే చూస్తూ ముద్ద నోట్లో పెట్టుకునేసరికి కూర్చుని తిందు పదా అని చైర్లో కూర్చోబెట్టి అభి తినిపిస్తూ ఉంటే తింటూ అక్కడ కపుల్స్ని మర్చిపోతుంది. తను అభికి తినిపిస్తూ ఇద్దరూ మాట్లాడుకుంటూ సమయాన్ని అలాగే ప్లేస్ని మరిచిపోయి తింటూ ఉంటారు. వీళ్ళది తినడం అయ్యాక తల తిప్పి చూసేసరికి అందరూ వీళ్ళ వైపే చూస్తూ కనిపిస్తారు. అప్పటిదాకా గుర్తుకు రాని సిగ్గు అప్పుడు శశిని పలకరిస్తే అభి వెనక నుంచుంటుంది వెళ్ళి. బాగుందమ్మా, మమ్మల్ని తినమని చెప్పి మా బావ రాగానే అర్ధాంతరంగా మమ్మల్ని వదిలేసి నీ బొజ్జ నింపుకున్నావు అంటాడు గౌతమ్. గౌతమ్, నా బంగారు తల్లికి దిష్టి పెట్టకు అని అభి శశిని అలాగే ఉండమని తిన్న ప్లేట్తోనే దిష్టి తీస్తారు యశోదమ్మగారు. మరి కాసేపటికి అందరూ యశోద్ గారి ఇంటికి బయలుదేరి ఇంటికి చేరుకుంటారు. అంకిత పేరెంట్స్ వాళ్ళ బంధువులు ముగ్గురు ఉండడంతో ఇక్కడికి వస్తారు అందరూ. ఇందు పేరెంట్స్ మాత్రం కాసేపు టైం స్పెండ్ చేసి వెళ్ళడానికి వస్తారు. పెద్దవాళ్ళు అంతా ఈ ఇంట్లో ఉంటే కుర్ర గ్యాంగ్ మాత్రం ఆ ఇంటికి వెళ్తారు. కార్ పార్క్ చేసి దిగేటప్పుడే అభి ఫోన్ మోగేసప్పటికి లిఫ్ట్ చేసి కాసేపు మాట్లాడి నవ్వుతూ కాల్ కట్ చేసి లోపలికి వస్తాడు. లోపలికొచ్చి కూర్చున్నాక ఇందు గౌతమిని పిచ్చ కొట్టు కొడుతుంది. ఆపవే బాబు, తగులుతున్నాయి అన్నా వినిపించుకోకుండా కాసేపు తంటాలు పడి ఇందుని ఆపి ఎందుకే నన్నంతలా కొడుతున్నావు అని గసపోస్తూ అడుగుతాడు. ఎంగేజ్మెంట్ వద్దంటావా ఏ బ్రాస్యదవా, నీకు ఆ మాత్రం నమ్మకం లేదా నా మీద? శశి గురించి మొత్తం మనం మాట్లాడుకున్న తర్వాత నేను ఎంగేజ్మెంట్కి ఒప్పుకున్నాను అంటే ఏదో ఒక రీజన్ ఉంటుందని తెలీదా నీకు అని కోపం ప్లస్ బాధ కలిపి అడుగుతుంది. శశి లేచి వాళ్ళ దగ్గరికి వెళ్ళబోయేసరికి అభి ఆపి వద్దు అన్నట్టు కళ్ళతోనే సైగ చేసి అందరినీ అక్కడి నుంచి రమ్మని పైకి వెళ్ళాక ఆర్య, అంకిత మీ ఇద్దరూ కాసేపు ఆ రూమ్లో రెస్ట్ తీసుకోండి అని చెప్పి మిగతా వాళ్ళందరూ అభి వెనకాలతారు.
అది కాదు బుజ్జి, ఇంట్లో వాళ్ళు మాట్లాడుకొని నిన్ను ఒప్పించారేమో అన్న చిన్న థాట్ వచ్చింది అంతే, వేరే ఇంకేమీ లేదు. అయినా నా లడ్డుదాన్ని నేను కాకపోతే ఇంకెవరు చేసుకుంటారు చెప్పు అని హగ్ చేసుకుని ఇందు కళ్ళలోకి చూస్తూ కొంటెగా అడుగుతాడు. దాంతో సిగ్గుపడిపోయిన ఇందు గౌతమ్ గుండెల మీద తలవాల్చి గట్టిగా హత్తుకుని I love you Gautam అంటుంది. I love you too Indu అని ఇంకా గట్టిగా హత్తుకుని ఇద్దరి పెదవుల్ని ఒకటి చేస్తాడు. రూమ్లోకి వెళ్ళిన ఆర్య, అంకిత ఇద్దరూ కాసేపు సైలెంట్గా ఉంటారు. తర్వాత ఆర్యని, మీ నాన్న ఎలా ఒప్పుకున్నారు అంకి మన పెళ్ళికి అని తన సందేహాన్ని వెళ్ళబుచ్చుతాడు. మొన్న అబ్బి అన్నయ్య, పెద్దనాన్నగారు, మామయ్య గారు ఊరికొచ్చారు, నాన్నతో వాళ్ళే మాట్లాడి ఒప్పించారు అంటుంది. వాళ్ళు 2 డేస్గా ఆఫీస్లో బిజీ బిజీగా గడుపుతున్నారు, మరి మీ ఊరు ఎప్పుడొచ్చారు కాస్త క్లారిటీగా చెప్పు. నిజం ఆర్య, మొన్న ఆఫ్టర్నూన్ 12కి అలా వచ్చారు. ఏం మాట్లాడారో తెలీదు, నాన్న సంతోషంగా ఒప్పుకున్నారు. తర్వాత నేను అడిగితే అప్పుడు వివరాలు చెప్పాడు, కానీ వాళ్ళేం మాట్లాడుకున్నారో చెప్పలేదు. I'm sorry అంకి, నువ్వు అలా ఫోన్ చేసి ఏడ్చినా నేను ఏమీ చేయలేకపోయాను అని బాధగా అంటాడు ఆర్య. అలా అనుకోవద్దు ఆర్య, నీ మీద శశి వదిలికున్న ప్రేమ వల్లే కదా ఈరోజు మన ఎంగేజ్మెంట్ జరిగింది. నువ్వు ఫొటోస్ చూపించినప్పుడు అంతా తెలియలేదు, కానీ శశి వదిన చాలా అందంగా ఉంది, అచ్చు బంగారు బొమ్మలా ఉంటుంది అంటుంది అంకిత. నువ్వు కూడా నా కళ్ళకి బంగారు బొమ్మలానే ఉన్నావు అంకి, ఎంగేజ్మెంట్ కూడా అయింది కదా, ఇప్పటికైనా ఒక ముద్దు ఇవ్వవే అని ముద్దుగా అడుగుతాడు ఆర్య. దాంతో సిగ్గుపడుతూనే ఆర్య చంప మీద ముద్దు పెడుతుంది. ఓయ్ ముద్దు అక్కడ కాదు ఇక్కడ అని పెదవుల వైపు వేలు పెట్టి నెమ్మదిగా అంకిత పెదవులతో తన పెదవుల్ని జత కలుపుతాడు. సిగ్గుతో ముడుచుకుపోతూనే తమ ఇద్దరి మొదటి ముద్దుని మనసులో నిక్షిప్తం చేసుకుంటుంది. అభి రూమ్ని ప్రత్యేకించి ముందెన్నడూ చూడని అను శైలు మొత్తం చూస్తూ బాల్కనీలోకి వెళ్ళి అక్కడి నుంచి కనిపిస్తున్న గార్డెన్ని చూస్తూ, అక్క బావ రూమ్ సూపర్గా ఉంది, మెయిన్లీ గార్డెన్ వ్యూ చాలా చాలా బాగుంది అంటుంది ఎగ్జైట్మెంట్తో. అనిల్ అను వైపు వింతగా చూడడం గమనించిన శశి, అనిల్ గారు అనుకి మొక్కలంటే చాలా ఇష్టం, తను కోపంలో ఉన్నప్పుడు ఒక చిన్న మొక్క లేదంటే పువ్వులు ఇచ్చామంటే కూల్ అయిపోతుంది అంటుంది శశి. చిన్న స్మైల్తో తలాడించి ఊరుకుంటాడు అనిల్. శశి అను వైపుకు తిరిగి, అను ఆర్య లవ్ స్టోరీ చెప్పరా వింటాను అంటుంది. అభి అనిల్ ఒక కౌచులో కూర్చుంటే మిగిలిన ముగ్గురు ఇంకో కౌచులో కూర్చుంటారు. అదేమి పెద్ద స్టోరీ కూడా కాదక్క, చెప్పాలంటే నవ్వుతారు మీరందరూ అంటుంది. ఎవరం నవ్వంలే కానీ నువ్వు చెప్పు అంటుంది శశి.
అంకిత బీటెక్లో మా గ్రూపే అక్క. ఆర్య ఎప్పుడు అంకితాని లవ్ చేశాడో తెలియదు కానీ అంకిత మాత్రం ఫస్ట్ డే నుంచి ఆర్య వైపే చూస్తూ ఉండేది. నేను ఆర్యతో క్లోజ్గా ఉండేసరికి నన్ను అడిగింది డీటెయిల్స్. నేను చెప్పాను మేము ట్విన్స్ అని. ఇంకా అప్పటి నుంచి నాతో చాలా క్లోజ్ అయింది. తర్వాత తర్వాత ఇద్దరి వాలకం చూసి ఇద్దరు లవ్లో ఉన్నారని క్లాస్ మొత్తానికి అర్థమైంది. బట్ వాళ్ళిద్దరూ మాత్రం ప్రపోజ్ చేసుకోలేదు థర్డ్ ఇయర్ ఎండింగ్ వరకు. అప్పుడు కూడా వీళ్ళ బాధ చూడలేక 2 పేపర్స్ మీద నేనే I love you అని రాసి ఒకటి ఆర్యాకి అంకితాకి ఇచ్చిందని, ఇంకోటి అంకితాకి ఆర్య ఇచ్చాడని ఇచ్చా. మొత్తానికి ఆ రోజు ఈవినింగ్ మాట్లాడుకున్నారు ఇద్దరు. ఇంకా ఫోర్త్ ఇయర్ అయ్యాక నాన్న జాబ్స్లో జాయిన్ అవ్వాడని మేము బెంగళూరు వెళ్ళే ముందు వాళ్ళ ఇంటికి వెళ్ళి అంకి వాళ్ళ నాన్నతో మాట్లాడొచ్చాడు. ఆయన కూడా సరే అన్నాడు. బట్ ఆర్య టైం అడిగాడు, సొంతంగా సెటిల్ అయ్యే వరకు ఆగమని. దాంతో అప్పటికి పెళ్లి ప్రస్తావన ఆపారు. తర్వాత నీకు తెలిసిందే కదా అంటే ఆ రోజు లెటర్ రాసింది నువ్వా అను అంటాడు అప్పుడే ఆ రూమ్లోకి ఎంట్రీ ఇచ్చిన ఆర్య. మరి మీ మూగ ప్రేమను చూసి విసుగొచ్చి చేయాల్సి వచ్చింది. లేదంటే ఈ పాటికి ఇద్దరు ఒక క్రష్ లాగా ఫీల్ అయ్యి చెరోదారిలో ఉండేవాళ్ళు. మంచి చేస్తే కూడా గుర్తించరు ఈ పాడు సమాజం అని ముక్కు చిదుతుంది అను. అను నువ్వేనా ఇలా మాట్లాడుతున్నావు అని ఆశ్చర్యంగా అడుగుతాడు అభి. అయ్యో అభి గారు, అను సైలెంట్ అనుకుంటున్నారేమో, పెద్ద కోతి పిల్ల ఇది. ఆర్యానే ఇన్నోసెంట్, చిన్నప్పటి నుంచి ఈ పిల్లదే అల్లరి మొత్తం. ఆర్య ఎప్పుడు మెచ్యూర్గా ఉంటాడు అని చెప్తుంది శశి. అక్క అని అను శశిని జుట్టేస్తే ఇంకోవైపు శైలుని లేపి ఆర్య కూర్చుంటాడు. అవునక్క, నాకు డౌటు, అనుకి కూడా మ్యారేజ్ అన్నారు కదా, అబ్బాయి ఎవరు అని అడుగుతాడు ఆర్య. చెప్పే టైం వచ్చినప్పుడు చెప్తానులే అంటాడు అభి. అదేంట్రా మా చెల్లికి ఎవరినిచ్చి పెళ్లి చేస్తున్నావో తెలుసుకోవాలని మాకు ఉండదా అంటాడు గౌ ఇందుతో రూమ్లోకి వస్తూ. అభి అనుని పిలిచి, అను నీకు నా మీద నమ్మకం ఉందా, నీకు సరైన లైఫ్ పార్ట్నర్ని తీసుకొస్తానని? హా బావా, అందరికన్నా ఎక్కువ మీ మీదే నమ్మకం ఉంది. నాకు అబ్బాయి వివరాలు ఏమీ అవసరం లేదు, మీరు ఎవరిని తీసుకొచ్చి పెళ్లి చేసుకోమన్నాను మారు మాట్లాడకుండా చేసుకుంటాను అంటుంది చిరునవ్వుతో. నా మరదలకే ప్రాబ్లమే లేదు, మీకెందుకురా ఇంకా అని చెప్పి అను పెళ్ళికొడుకు ఎవరో నువ్వు సంక్రాంతికి నేల మండ్రిగం వచ్చినప్పుడు చెప్తాను అంటాడు. బట్ నీకు ఖచ్చితంగా నచ్చుతాడు అని చెప్తాడు అభి. అను నవ్వుతూ తల ఊపి వెళ్ళి శశి పక్కన కూర్చుంటుంది. అలా ఈవినింగ్ వరకు అందరూ సరదాగా టైం స్పెండ్ చేస్తారు. తర్వాత పెద్దవాళ్ళు అందరూ వచ్చేసరికి వీళ్ళు కూడా కిందికొచ్చి వాళ్ళతో జాయిన్ అవుతారు. టీ విత్ స్నాక్స్ తీసుకున్నాక సంక్రాంతికి అందరినీ నేలమండ్రింగ్కి ఇన్వైట్ చేస్తాడు అభి. అక్కడే అనుకి ఎంగేజ్మెంట్ చేస్తున్నట్టు కూడా చెప్తాడు.
అందరూ సరే అని చెప్పి ఇంకా బయలుదేరతామని లేచేటప్పటికీ అంకిత ఫ్యామిలీకి వాళ్ళ రిలేటివ్స్కి ఫ్లైట్ టికెట్స్ బుక్ చేసుంటాడు అభి. ఇందు ఫ్యామిలీ మాత్రం వాళ్ళు వచ్చిన కారులోనే వెళ్తామని చెప్తారు. ఆర్యాని పిలిచి వాళ్ళని దగ్గరుండి ఫ్లైట్ ఎక్కించిరా అని చెప్పి వాళ్ళతో పాటు పంపిస్తాడు. అంకిత వెళ్లే ముందు అందరి దగ్గర మరోసారి ఆశీర్వాదం తీసుకుని అనుని శశిని హగ్ చేసుకుని అందరికీ బాయ్ చెప్పి వెళ్తుంది. వాళ్ళు వెళ్ళిన కాసేపటికి శశి, మనం రేపు మార్నింగ్ నీలమాండ్రింగ్కి స్టార్ట్ అవుతున్నాం అని చెప్తాడు అభి. అదేంటి అభి గారు అప్పుడేనా అని దిగులుగా అడుగుతుంది. జస్ట్ 2 months Shashi, మళ్ళీ మనం శాశ్వతంగా ఇక్కడే ఉంటాం, అక్కడ పనులు కూడా కంప్లీట్ చేయాలిగా, సో అమ్ము వెళ్ళక తప్పదు అంటాడు. అభి, ఆ మురుగేష్ రమేష్ కేసు ఎంతవరకు వచ్చింది? రమేష్కి 6 months, మురుగేష్కి జీవిత ఖైదు నాన్న. మేము ఊరు వచ్చే ముందు రోజే శిక్ష పడింది, అందుకనే ఇక్కడికి వచ్చాం, లేదంటే అక్కడే ఉండేవాడిని. కానీ వాడు చేసిన పాపాలకి ఉరిశిక్ష పడాలి, అన్యాయంగా అంతమంది ప్రాణాలు తీశాడు అని కోపంగా అంటారు యశోధర్ గారు. వాడి పాపం పండిన రోజు తప్పకుండా చస్తాడు నాన్న అని. ఇంకా టాపిక్ వదిలేయండి నాన్న, నేను చూసుకుంటున్నానుగా, మళ్ళీ మీరు కూడా ఎందుకు టెన్షన్ పడ్డం? అభి, రేపు న్యూ ప్రాజెక్ట్కి సంబంధించిన క్లయింట్స్ మీటింగ్ ఉందిరా, మర్చిపోయావా అంటాడు గౌతమ్. లేదురా, అది నువ్వు ఆర్య హ్యాండిల్ చేయండి, కానీ అది బిగ్ ప్రాజెక్ట్ అభి, ఏదైనా తేడా వచ్చిందంటే చాలా లాస్ భరించాలి మనం అంటాడు. ఏం పర్లేదు, నేను ఆల్రెడీ ప్రాజెక్ట్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నీకు ఆర్యాకి మెయిల్ చేస్తా, మీరు చెక్ చేసి ప్రిపేర్ అవ్వండి. అయినా భయం ఎందుకు, నాన్న మామ ఎటు ఉంటారుగా అక్కడే, సో జాగ్రత్తగా హ్యాండిల్ చేసి ప్రాజెక్ట్ ఓకే చేయించండి అని చెప్తాడు. తర్వాత చాలాసేపు వాళ్ళ బిజినెస్ గురించి మాట్లాడుతూ ఉంటే మిగతా లేడీస్ అందరూ వంట కోసం కిచెన్ వైపు కదులుతారు. సరదాగా మాట్లాడుతూ వంట పూర్తి చేసి అన్ని మెయిడ్స్ ద్వారా డైనింగ్ టేబుల్ మీద సర్దించే వరకు వీళ్ళు బిజినెస్ గురించే మాట్లాడుతూ ఉంటారు. ఏంటత్తా వీళ్ళు బిజినెస్ టాపిక్ వస్తే చాలు గంటల తరబడి మాట్లాడేటట్టున్నారు అంటుంది శశి. నువ్వన్నా తక్కువ చూసావక్క, నాన్న మామ అయితే ఇంట్లో కాసేపు ఖాళీ దొరికితే చాలు బిజినెస్ గురించే డిస్కషన్ చేస్తారు అంటుంది శైలు. వాళ్ళు అంతేనమ్మా, అంతలా ఆలోచిస్తున్నారు కాబట్టే ఈ పోటీ ప్రపంచంలో తట్టుకొని నిలబడుతున్నారు. మనం 3 పూట్ల కడుపు నిండా తింటూ దేనికి లోటు లేకుండా హాయిగా దర్జాగా బ్రతుకుతున్నామంటే మన వెనక వాళ్ళ కష్టం ఉండబట్టే. అందుకే మీ పెళ్ళయ్యాక కూడా మీ హస్బెండ్స్ని అర్థం చేసుకొని మసులుకోండి. బయట ఎంత కష్టపడ్డా ఇంట్లో మీరు గుర్తుకొచ్చేసరికి వాళ్ళంతా కష్టాన్ని మర్చిపోవాలి. వాళ్ళ ఇంట్లోకి వచ్చేసరికి మీరు చిన్న చిరునవ్వుతో ఎదురెళ్ళి పలకరిస్తే చాలు, వాళ్ళే మీ కొంగు పట్టుకుని తిరుగుతారు అని నవ్వుతూ చెప్తారు ఉమాగారు. ఓ, ఈ ట్రిక్స్ అన్నీ ఉపయోగించేనా మా మామని నీ కొంగును కట్టేసుకున్నావు అని శశి అల్లరిగా అనేసరికి చిన్నగా శశి తల మీద మొట్టి వెళ్ళు వెళ్ళి భోజనానికి తీసుకురా అని పంపుతారు.
శశి వెళ్ళి భోజనానికి పిలిచేసరికి అభి వాళ్ళు బిజినెస్ డిస్కషన్లోనే ఉంటారు. తను పిలిచాక ఆర్య కూడా రానివ్వు, ఒకేసారి అందరం తిందాం అని చెప్తాడు. ఆర్య అదే టైంలో ఇంటికి వస్తాడు. అందరూ కలిసి ఎంగేజ్మెంట్ గురించి మాట్లాడుకుంటూ సరదాగా జోక్స్ వేసుకుంటూ తినడం పూర్తి చేసి లివింగ్ రూమ్లో కూర్చుంటారు. నాన్న, సంక్రాంతికి 2 రోజుల ముందే మీరంతా అక్కడికి వచ్చేయండి, అక్కడ చాలా బాగా సెలబ్రేషన్స్ చేస్తారట, ఆ ఊరి పంతులు గారు పదే పదే చెప్పారు, కాబట్టి మీరందరూ తప్పకుండా రావాలి అంటాడు అభి. అందరూ అంటే ఎలా కుదురుతుంది అభి, ఆఫీస్లో కూడా చూసుకోవాలి కదా అంటారు యశోధర్ గారు. మనం ఎంతమంది ఉన్నాం కాబట్టి ఈజీగా మేనేజ్ చేయొచ్చు, సో మీరు వర్క్ గురించి మర్చిపోండి అంటాడు అభి. అవును మామ, మనమందరం కలిసి జరుపుకునే అతి పెద్ద పండుగ ఇది, మీరెవ్వరూ మిస్ అవ్వడానికి నేను ఒప్పుకోను అంటుంది శశి. యశోధర్ గారు అందరి వైపు చూసేసరికి అందరూ తలూపుతారు వెళ్దామని. అందరూ ఓకే అన్నాక ఇంకా నాకు ప్రాబ్లం ఏంటి, ఈసారి సంక్రాంతి అక్కడే సెలబ్రేట్ చేసుకుందాం అంటారు యశోధర్ గారు కూడా. అప్పటికే లేట్ అవ్వడంతో అందరూ వాళ్ళ వాళ్ళ రూమ్స్కి వెళ్తారు పడుకోవడానికి. మార్నింగ్ ఫ్లైట్ బుక్ చేసి ఉండడంతో రోజు కన్నా ముందే లేచేసి ఫ్రెష్ అయ్యి తను తీసుకోవాల్సినవి అనుకున్నవన్నీ బ్యాగ్లో ప్యాక్ చేసి కిందికొచ్చి గార్డెన్లో పువ్వులు కోసుకొచ్చి పూజ ముగించుకుని కిచెన్లోకి వెళ్తుంది. అప్పటికే కుక్ పాలు కాచి పెట్టడంతో కాఫీ కలిపి హాల్లోకి తీసుకొచ్చేసరికి ఒక్కొక్కరు వచ్చి కూర్చొని ఉంటారు. అందరికీ కాఫీ ఇచ్చి అభి కోసం గదిలోకి వెళ్తుంది. శశి వెళ్ళేటప్పటికే అభి రెడీ అయి ఫైల్స్ చూస్తూ ఉంటాడు. గుడ్ మార్నింగ్ అభి గారు, కాఫీ తీసుకోండి అంది. గుడ్ మార్నింగ్ అమ్ము అని కాఫీ తీసుకుని తాగుతూ ఉంటాడు. ఏంటి పొద్దున్నే ఫైల్స్ అని ముందు పెట్టుకున్నారు? ఇవి కొన్ని ఇంపార్టెంట్ అండ్ బిగ్ ప్రాజెక్ట్కి సంబంధించినవి శశి, అన్నీ చెక్ చేసి మెయిల్కి సెండ్ చేసుకుంటున్నాను. మొత్తం అన్నయ్య ఆర్య చూసుకుంటారని చెప్తారు, ఈ గ్యాప్లో మీరే మొత్తం చేసేసి రెడీగా ఉంటారు, ఎందుకలా? ఇప్పటి వరకు చిన్న చిన్న ప్రాజెక్ట్స్ మాత్రమే గౌ చేసేవాడు, ఆర్య టీం లీడ్గా చేశాడు. ఇప్పుడు ఒక్కసారిగా వీళ్ళిద్దరి మీద ప్రెజర్ పెడితే స్ట్రెస్ ఎక్కువ అవుతుంది, అందుకే నేనే చేస్తున్నాను. మరి వాళ్ళనే చూసుకోమని చెప్పడం ఎందుకు? అలా చెప్పి చేయించడం వల్ల ఎక్స్పీరియన్స్ వస్తుంది ఇద్దరికి, వాళ్ళిద్దరూ చేసేస్తారు. బట్ బిగ్ ప్రాజెక్ట్ కదా, ఒకవేళ ఏదైనా డౌట్ వచ్చి క్లయింట్స్ ముందు ఇబ్బంది పడకుండా నేనే ప్రిపేర్ చేస్తా. లాస్ట్ మూమెంట్లో వాళ్ళ వల్ల అవ్వలేదు అన్నప్పుడు నేను చేసింది మెయిల్ పంపిస్తా. అన్నయ్య ఆర్య ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ చేస్తే అప్పుడు మీరు చేసిన వర్క్ వేస్ట్ కదా. వాళ్ళిద్దరూ కంప్లీట్ చేస్తే నాకన్నా హ్యాపీగా ఎవరు ఉండరు. నీకు తెలుసుగా, మనం ఆఫ్టర్ మ్యారేజ్ ఇక్కడికి వచ్చేస్తాం. ఆర్య నేలమాండ్రిగంలో ఉండాలి. అప్పుడు తనకి ఓన్గా కంపెనీ పెడదాం అనుకుంటున్నాను, చెన్నై ఆర్ మదురైలో. జూన్లో 3 బిగ్ ప్రాజెక్ట్స్ కంప్లీట్ చేయాలి.
అవన్నీ చేయడం వల్ల ఆర్యాకి బాగా ఎక్స్పీరియన్స్ వస్తుంది. ఇన్ని ఆలోచించారా మీరు అని శశి అడిగేసరికి నవ్వేసి, లేట్ అవుతుంది మనకి, పదా టిఫిన్ చేసి బయలుదేరదాం అంటాడు. సరే అని తలూపి బ్యాగ్ తీసుకుని కిందికొస్తారు. అందరూ కలిసి టిఫిన్ చేసి శశితో మాట్లాడుతూ ఉంటారు. ఇంకొక వైపు అభి ఆర్య గౌతమ్కి ఫైల్స్ ఇస్తూ ప్రాజెక్ట్ గురించి చెప్పి అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు. కాసేపటికి అందరికీ సెండ్ ఆఫ్ ఇచ్చి డ్రైవర్ తోడురాగా ఎయిర్పోర్ట్కి బయలుదేరతారు అభి, శశి, శ్యామల, ధనుంజయ్ గారు. శ్యామల ధనుంజయ్ గారులని ఆర్య అను దగ్గర ఉండాలని అభి చెప్పినా వినకుండా మా పెద్ద కూతురు దగ్గరే ఉంటామని చెప్పి వాళ్ళతో బయలుదేరతారు. వాళ్ళు వెళ్ళాక అందరి మొహాల్లోనూ కాసేపు బాధ తొంగి చూస్తుంది. మళ్ళీ ఎవరికి వారు సర్దుకొని సంక్రాంతికి ఏమేమి చేయాలో ప్లాన్ చేసుకుంటుంటారు. కారు ఎక్కిన శశి డల్లుగా ఉండేసరికి అభి శశి చేతిని పట్టుకుని, నువ్వు అమ్మ వాళ్ళని మిస్ అవుతుంటే ఇక్కడే ఉండి సంక్రాంతికి వాళ్ళతోటి వచ్చాము, నేను మిమ్మల్ని ఇంట్లో డ్రాప్ చేసి వెళ్తాను అంటాడు అభి. నేను వాళ్ళని మిస్ అవుతున్నాను నిజమే, కానీ మీకు దూరంగా మాత్రం ఒక్క క్షణం ఉండలేను అని చెప్పి అభి భుజానికి తలా నుంచి కూర్చుంటుంది. వాళ్ళిద్దరిని చూసిన శ్యామల ధనుంజయ్ గారు నవ్వుకుంటారు. ఆఫ్టర్ 2 అవర్స్ నేల మండ్రిగం ఇంటికి చేరుకుంటారు. వీళ్ళు ముగ్గురు లోపలికి వెళ్తే అభి బయటే సెక్యూరిటీతో మాట్లాడుతుంటాడు. లోపలికొచ్చిన శశిని శ్యామల ధనుంజయ్ గారిని పని వాళ్ళు విష్ చేసి శశి చేతిలో బ్యాగ్ తీసుకుని వాళ్ళ రూమ్లోకి పెట్టడానికి వెళ్తారు. అక్కడే ఉన్న పెరియమ్మన్ అనే మెయిడ్ని పిలిచి ఇంద్రజాక్షి గురించి అడుగుతుంది. ఆవిడ మొన్న రాత్రి అందరూ నిద్రపోతున్న వేళలో ఇంట్లో నుంచి పారిపోయారమ్మా, అడ్డొచ్చిన సెక్యూరిటీని రాడ్తో కొట్టి వెళ్ళిపోయారు అని చెప్తుంది. శశి ఆశ్చర్యపోయి, ఇంత టైట్ సెక్యూరిటీ కాపలా ఉండి కూడా ఆ బండదాన్ని ఆపలేకపోయారా అని కోపంగా అరుస్తుంది. అప్పుడే ఇంట్లోకి వచ్చిన అభి శశిని వాళ్ళ రూమ్కి తీసుకెళ్తాడు. లోపలికి వెళ్ళాక కూడా కోపం తగ్గని శశి, అసలు ఎలా వెళ్ళనిచ్చారు అభి గారు, వీళ్ళు ఇంత ఇర్రెస్పాన్సిబుల్గా ఎలా ఉంటారు అని కోపంగా అరుస్తూనే మాట్లాడుతుంది. శశి, కూలమ్మా, ఫస్ట్ నేను చెప్పేది విను, నేనే ఆవిడ పారిపోవడానికి హెల్ప్ చేయమన్నాను అని చెప్తాడు. ఆ మాటకి కరెంట్ షాక్ కొట్టిన కాకిలా నీళ్ళుకుపోయి, మీరు తప్పించారా ఎందుకు అని షాకింగ్ అడుగుతుంది. కలుగులో ఉన్న ఎలక పిల్లల్ని బయటికి రప్పించాలంటే ఎరవేయాలి శశి, అందుకే. అర్థం కాలేదు అభి గారు, క్లియర్గా చెప్పండి. ఇప్పుడు నీకు అర్థం అవ్వాల్సిన అవసరం లేదు, టైం వచ్చినప్పుడు అవే తెలుస్తాయిలే అని నాకు ముద్దివ్వచ్చుగా అమ్మో అని తనని హక్ చేసుకుంటాడు. ముద్దు కాదు గుద్దిస్తా, నాకు తెలియకుండా ఏదో ప్లాన్ చేస్తున్నారు, మాట మార్చారంటే చెప్పరు ఇంకా, కాబట్టి మీ పని మీరు చూసుకోండి, నా పని నేను చూసుకుంటా అని అభిని వదిలించుకొని హైదరాబాద్ నుంచి తెచ్చిన బ్యాగ్ తీసుకొని నవ్వుతూ కిందికెళ్తుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.